నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం ఎం. టి. స్వర్ణలత గారు రచించిన సహనశీలి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ముల్కనూర్ సాహితీపీఠం నమస్తే తెలంగాణలో ప్రచురించారండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. గీత, గీత ఎక్కడున్నావు? వస్తున్నానత్తయ్య, తలనొప్పిగా ఉంది, ఒక కప్పు కాఫీ ఇస్తావేమోనని పిలుస్తుంటే పలకవేం? ఇంట్లో పెద్దవాళ్ళని పట్టించుకోవాలని జ్ఞానం ఉండాలి కదా. అయినా నిన్ననేం లాభం, అది మా తలరాత అన్నది జానకమ్మ. ఇంతకుముందు మీ అత్తగారింట్లో ఇలాగే వెలగబెట్టావా కాపురం? ఎప్పుడు ఏడు మొహం వేసుకుని ఇంట్లో తిరుగుతావు? చచ్చిన వాడిని ఇంకా మర్చిపోలేదా? ఇలా అయితే నా కొడుకు సుఖపడినట్లే అన్నది మళ్ళీ తానే. అబ్బే అదేం లేదత్తయ్య, బాబు ఏడుస్తుంటే వాణ్ణి సముదాయిస్తున్నా. తన వెనుక నక్కి భయంగా తొంగి చూస్తున్న 3 ఏళ్ల బాబును చేతితో తాకుతూ అన్నది గీత. వేలేడు లేడు వీడెప్పుడు అమ్మా అమ్మ అని కొంగు పట్టుకుని వేలాడతాడు. చక్కగా బొమ్మలతో ఆడుకోవచ్చు. మేము కన్నాం పెంచాం, కానీ మా పిల్లలు ఎప్పుడు ఇలా అమ్మ కూచి ఇలా పనులకు అడ్డం పడలేదు. పాపం, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. అది ఉన్నప్పుడు అన్ని పనులు చక్కపెట్టి మమ్మల్ని కూడా చక్కగా చూసుకునేది. అల్పాయుష్కుది, మధ్యలోనే పోయింది. చనిపోయిన కోడల్ని గుర్తు చేసుకుంటాను జానకమ్మ. కళ్ళ నుంచి ఉబికి వచ్చే నీటిని పంటి బిగున ఆపుతూ వంటింట్లోకి నడిచింది గీత. పాలు మరుగుతున్నట్లే ఆమె ఆలోచనలు కదులుతున్నాయి. ఎంత విచిత్రమైనది ఈ జీవితం. చిన్నతనంలోనే అమ్మా నాన్నలు చనిపోతే అన్నయ్య వదిన అమ్మా నాన్నలే ఆ లోటు తెలియకుండా పెంచారు. ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు యశ్వంత్. తనను ఎంతో అపురూపంగా చూసుకునేవాడు. అత్తయ్య మామయ్య తనను సొంత కూతురిలా ఆదరించేవారు. ఏడాది తిరిగేసరికల్లా తను నెల తప్పడంతో ఎంతో ఆనందపడ్డారు. అమ్మాయి పుట్టాలని ఆశపడ్డారు. బాబు పుట్టాడని అచ్చు వాళ్ళ నాన్నలా ఉన్నాడని తెలియగానే చూడాలని బయలుదేరిన ముగ్గురు బాబును చూడకుండానే కారు యాక్సిడెంట్లో చనిపోయారు. తన జీవితం తల్లకిందులైపోయింది. బాబుతోడిదే లోకంగా కన్నీళ్లతో కాపురం చేస్తున్న తనను తండ్రి లేని పిల్లాడినిలా పెంచడం బాబుకు మంచిది కాడు. వాడికి ఊహ తెలియకముందే నువ్వు మరో పెళ్లి చేసుకోవాలి అంటూ శతవిధాలా ప్రయత్నం చేసి సుధీర్తో మరో పెళ్లికి ఒప్పించారు అన్నయ్య వాళ్ళు. జీవితాంతం వారికి భారంగా ఉండకూడదని ఈ పెళ్లికి ఒప్పుకున్నది. అన్నయ్య వాళ్ళ కొలీగ్ ఫ్రెండ్ సుధీర్ చాలా మంచివాడు. భార్య క్యాన్సర్తో చనిపోయిందని చెప్పారు. గీత హాల్లోంచి అత్తే అరుపులకి ఈ లోకంలోకి వచ్చింది. కాఫీ కప్తో హడావుడిగా హాల్లోకి వెళ్ళి కాఫీ అందించింది. ఎప్పుడు వచ్చిందో అత్త పక్కనే కూర్చుని చూస్తున్నది ఆడపడుచు సునీత. ఆవిడ భర్తకు విడాకులు ఇచ్చింది. ఇంట్లోనే ఉంటుంది. ప్రతి విషయానికి వాళ్ళ అమ్మకు వంతపాడుతూ ఉంటుంది.
వెళ్ళి ఆవిడకు కూడా కాఫీ తెచ్చిచ్చింది గీత. వదినా, ఇక్కడికి దగ్గరలోనే ఒక క్రష్ ఉంది, అందులో చేర్పించు బాబును. ఎంతసేపు నిన్ను వదలడం లేదు. పిల్లలను స్వేచ్ఛగా పెంచాలి సలహా ఇచ్చింది సునీత. నేనే ఉద్యోగం చేయడం లేదు కదా బాబుని వదిలి ఉండడానికి. ఉద్యోగస్తులకైతే తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడ ఉంచుతారు. అయినా వాడిని దూరం పెట్టే అవసరం ఏముంది? యశ్వంత్ నా యశ్వంత్ ప్రతిరూపం వాడు. అచ్చం వాళ్ళ నాన్న పోలికలను పుణికిపుచ్చుకున్నాడు. వాడిని చూస్తూనే జీవితం గడిపేయచ్చు. అయినా అన్ని పనులు చేస్తున్నా కదా, చేసిన పనుల తప్పులు వెతకడం తల్లి కూతుళ్ళకు అలవాటైంది మనసులోనే అనుకుంది గీత. సోఫాలో కోసిపెట్టిన ఆపిల్ ముక్కలను బాబు యశ్వంత్ తినడం మొదలుపెట్టాడు. లోపల నుంచి వచ్చిన సునీత మండిపడింది. తాను తినాలని కోసిపెట్టుకున్న ముక్కలు తినేశాడని వాడిని ఈడ్చేసింది. ఆ ఊపుతో వాడు దూరంగా పడి ఏడుపు మొదలుపెట్టాడు. దరిద్రపేద దరిద్రపేద శనిలా దాపురించాడు, ఎవడికి పుట్టాడో ఏంటో అంటూ ఈసడించుకుంది. గీత రావడం చూసి పిల్లాడు ఎక్కడికి వెళ్ళాడో చూసుకోవాలి కదా అన్నది. నేను టాయిలెట్కి వెళ్ళి వచ్చేలాగా వీడు బయటకు వచ్చాడు అన్నది గీత. పిల్లలంటే ఎక్కడుండమంటే అక్కడ ఉండాలి, ఇలాంటి అల్లరి పిల్లాడిని ఎక్కడా చూడలేదమ్మా అన్నది జానకమ్మ. సుధీర్ రాగానే ఇద్దరు ఆ విషయాన్ని చిలవలు పలవలు చేసి చెప్పారు. గదిలోకి వచ్చిన సుధీరు, చూడు, నువ్వు తెలివైన దానివి అనుకున్నాను, నాకు చాలా సమస్యలున్నాయి, నువ్వు మరొక సమస్యగా మారొద్దు కటుగా చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. పెళ్ళయ్యాక తనతో మాట్లాడిన మొదటి మాట అది. తన తప్పు లేకపోయినా తననే అనేసరికి ప్రాణంగా చూసే భర్త, కూతురిలా చూసే అత్తామామలు గుర్తుకొచ్చి ఏడుస్తూ కూర్చుంది. మరుసటి రోజు ఉదయం సుధీర్ ఆఫీస్కి వెళ్తున్నాడు. అప్పుడే యశ్వంత్ బయట నుంచి లోపలికి వస్తున్నాడు. అప్పుడే వచ్చిన జానకమ్మ, ఈ వెధవ పుట్టగానే అందరినీ పొట్టన పెట్టుకున్న నష్టజాతకుడు, నా కొడుకు ఎదురు వెళ్తుంటే ఆపేది లేదా అంటూ అరిచింది. ఆ పసివాడు తప్పు ఏముంది, అంతా వీళ్ళ మనసులోనే ఉంది అనుకుంది గీత. ఆపవే ఆపవే, అవేం మాటలు అన్నాడు మామ వెంకట్. మహాతల్లి కొడుకును వాళ్ళ వాళ్ళ దగ్గరే వదిలేసి వస్తుందనుకుంటే వాడితో మాట్లాడి ఇక్కడికి తెచ్చింది అన్నది జానకమ్మ. అంత చిన్నపిల్లవాడిని వదిలి ఎలా వస్తుందనుకున్నావే, మన కర్మ మన కర్మ ఇలా తగలడింది, ఏం చేస్తాం అన్నది జానకమ్మ. రోజు ఏదో ఒక విషయంలో బాబును గీతను తిట్టడమే పనిగా పెట్టుకున్నారు తల్లి కూతుళ్ళు. ఏం చేయాలా అని ఆలోచించడం మొదలుపెట్టింది గీత. అవును, వీళ్ళంతా ఇలా ఖాళీగా ఉండడం వల్లే ఇటువంటి చెత్త ఆలోచనలు వస్తున్నాయి. వీళ్ళని ఏదైనా పనిలో బిజీగా ఉండేలా చూడాలి అనుకుంది మనసులో. ఇంట్లో మార్పు తనే తీసుకురావాలని నిర్ణయించుకుంది. యశ్వంత్, నాకు ఆ శక్తినివ్వు, మన బిడ్డకు మంచి కుటుంబాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను, ఎక్కడ ఉన్నాను నాకు సహకరించు అనుకుంటూ కన్నీటిని తుడుచుకున్నది. సమయం రాత్రి 9 గంటలు. సుధీర్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. బాబుని తీసుకొని పాలున్న ఫ్లాస్క్తో గదిలోకి అడుగుపెట్టింది గీత. పాలను గ్లాసులో పోసి సుధీర్కి ఇవ్వబోయింది. అక్కడ పెట్టు అన్నాడు తన వైపు చూడకుండానే. గ్లాస్ టేబుల్పై ఉంచి మరో గ్లాసులో పాలు పోసి బాబుకు తాగించిపోయింది.
అమ్మా నాన్న ఏం చూస్తున్నారు అన్నాడు వాడు. నాన్న పని చేసుకుంటున్నారు, అల్లరి చేయొద్దు అన్నది. మరి నేను నాన్నతో ఎప్పుడు ఆడుకోవాలి? చక్రాలాంటి కళ్ళు తిప్పుతూ అడిగాడు. ఇప్పుడు కాదు, సెలవు రోజు ఆడుకోవాలి, ఇక పడుకో అని చెప్పింది సుధీర్ వైపు చూస్తూ. అతను ఇదేమీ పట్టనట్లు తన పనిలో మునిగిపోయి ఉన్నాడు. అయితే నాకు కథ చెప్పు అన్నాడు వాడు. సరే, అల్లరి చేయొద్దు, కళ్ళు మూసుకో, నేను కథ చెప్తాను. కాసేపటికి నిద్రలో జారిన ఆ పిల్లాడిని పక్కనే ఉన్న చిన్న మంచంపై పడుకోబెట్టింది. ఏమండి, మీకు బాబుతో ఏమైనా ప్రాబ్లంగా ఉందా అని అడిగింది. అదేం లేదు, నువ్వు పడుకో, మంచానికి ఆ చివరన అటు తిరిగి పడుకొని చెప్పాడు సుధీర్. అటువైపు చనిపోయిన ఆయన భార్య ఫోటో ఉంది. సుధీర్ కూడా భార్యను మర్చిపోలేక, ఇంట్లో వాళ్ళ ఒత్తిడి తట్టుకోలేక పెళ్లికి ఒప్పుకున్నాడు. తనకు 10 ఏళ్ల పాప ఉంది. హైదరాబాద్లో హాస్టల్లో ఉండి చదువుకుంటోంది. పాపను సవతి తల్లిలా చూస్తే తను భరించగలడా? అందుకే హాస్టల్లో ఉంచాడు. కన్నుల్లో నింపుకున్న యశ్వంత్ రూపం. బాధతో కళ్ళు గట్టిగా మూసుకుంది గీత. మరుసటి రోజు రాత్రి పడుకున్నాక కాసేపటికి గీతపై చేయి వేశాడు సుధీర్. ఒక్కసారిగా ప్రాణం పోయినట్టుగా అనిపించింది ఆమెకు. ఆ స్పర్శకు ఒళ్ళంతా గొంగళి పురుగు పాకినట్టుగా అనిపించింది. ఇంతలో, సారీ, నాకు కొంత సమయం కావాలి, నేను తనను మర్చిపోలేకపోతున్నాను అంటూ చేయి తీసి అటు తిరిగి పడుకున్నాడు. బతుకు జీవుడా అని హాయిగా ఊపిరి పీల్చుకుంది గీత. యశ్వంత్ సొంతమైన తాను మరొకరి సొంతం కాగలదా? కళ్ళ వెంట కన్నీళ్లు ధారలా కారుతున్నాయి. బాబు కోసం, వాడి ఉన్నతి కోసం తప్పదేమో. పెళ్ళి ఒప్పుకున్నదంటేనే అన్నిటికీ సిద్ధమైనట్టు కదా. ఏడుస్తూనే ఉంది రాత్రంతా. ఏ తెల్లవారుజామునో నిద్రపోయింది. ఉదయం గీత లేచేసరికి వాకింగ్కి వెళ్ళొచ్చిన మామయ్య వెంకట్ చెట్లకు పాదులు చేస్తూ కనిపించారు. ఆ ఇంట్లో తనను అందరికంటే ఆదరంగా చూసేది ఆయనే. ఆయన దగ్గరికి వెళ్ళింది. మామయ్య, మనం మిద్దె తోట పెంచుదాం, మన కూరగాయలు మనమే పండించుకోవచ్చు సాయం చేస్తూ చెప్పింది. అంత ఓపిక ఎక్కడుందమ్మా, ఏదో ఈ 4 మొక్కలనైతే చూడగలను గాని అన్నాడు ఆయన. నేనున్నాను కదా మామయ్య, ఆయన ఆఫీస్కి వెళ్ళాక పనులన్నీ అయ్యాక ఆ పని చూద్దాం అన్నది. ఈ ఆలోచన నచ్చింది ఆయనకు. ఏం చేస్తున్నారు అక్కడ? పొద్దున్నే పనులన్నీ వదిలేసి అత్తగారు అరుపు. పచ్చడి కోసం ఉసిరికాయలు తెమ్మన్నాను, తెచ్చారా మళ్ళీ అన్నది. హాల్లో ఉన్నాయి చూడు చెప్పాడు వెంకట్. లోపలికి వెళ్ళి పనుల్లో మునిగిపోయింది గీత. బాబు నిద్రలేచిన అలికిడితో హడావిడిగా గదిలోకి వెళ్ళింది. బయటకు వస్తున్న సుధీర్ని ఢీకొట్టడంతో పడిపోబోయాడు. పట్టుకుని ఆపింది. ఇద్దరిలోనూ ఏదో తడబాటు. తనను వదిలేసి బాబు దగ్గరికి వెళ్ళింది. ఇక వాడు లేచాడు కదా, ఈ మహాతల్లి వాడితోనే ఉంటుంది.
ఎవరైనా కన్నారో లేదో తనొక్కదానికే కొడుకున్నట్లు లోపల నుంచి సునీత అంటున్న మాటలు వినిపిస్తున్నాయి. అప్పుడే వచ్చిన సుధీరు, మాట కటువు కాని అక్క చాలా మంచిది. తన జీవితం అలా అవడం వల్ల ఆ బాధతో అలా మాట్లాడుతుంది సంజాయిషి ఇచ్చినట్లు చెప్పాడు. మళ్ళీ తనే, రేపు పాప వస్తుంది, నేను ఉదయాన్నే హైదరాబాద్ వెళ్ళి తీసుకొస్తాను చెప్పాడు. నాన్న నాకు చాక్లెట్ తెస్తావా అడిగాడు రశ్వంత్. మాట్లాడకుండా వెళ్ళిపోయాడు సుధీర్ ఆఫీస్కు. ఏం మహారాణి, మాకు టిఫిన్ పెట్టేది ఉందా లేదా అని పిలిచింది సునీత. అత్తయ్య, ఉసిరికాయ పచ్చడి చాలా బాగుంది చెప్పింది గీత భోజనాల దగ్గర. అమ్మ గీత, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి, మీ అత్తయ్య పచ్చళ్ళు బ్రహ్మాండంగా పడుతుంది అన్నాడు మామయ్య వెంకట్. అయితే అత్తయ్య పెట్టినప్పుడు నేర్చుకోవాల్సిందే అన్నది గీత. పాపను తీసుకురావడానికి వెళ్తున్నాను చెప్పాడు సుధీర్. ఒక్క నిమిషం ఆగండి అంటూ లోపలికి వెళ్ళి మంచి డ్రెస్ తీసుకొని వచ్చింది గీత. ఇది పాపకి ఇవ్వండి అన్నది. ఎక్కడిది ఇది ఆశ్చర్యంగా అడిగాడు. నాకు పెళ్ళికి వచ్చిన కొత్త చీరలు చాలా ఉన్నాయి, అందులో ఒకటి పాపకు డ్రెస్కి అయితే బాగుంటుందని అనిపించింది, అందుకే కుట్టాను అని చెప్పింది. అయితే పాప వచ్చాక నువ్వే ఇద్దువు గాని లోపల పెట్టు అన్నాడు. అంతలో అక్కడికి వచ్చిన రశ్వంత్, నాన్న నా చాక్లెట్ అన్నాడు. జేబులోంచి చాక్లెట్ తీసి వాడి చేతిలో పెట్టాడు సుధీర్. ఆనందంగా సుధీర్ బుగ్గున ముద్దు పెట్టి పరిగెత్తాడు వాడు. అది చూసి నవ్వింది గీత. అప్రయత్నంగా సుధీర్ పెదవులపైన నవ్వు ఉదయించింది. అత్తయ్య అత్తయ్య పిలిచింది గీత. ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు అన్నది జానకమ్మ. ఇది చూడండి, మీరు చేసిన పచ్చడి యూట్యూబ్లో తెగ వైరల్ అయింది, మాకు పచ్చడి పంపించగలరా అని అడుగుతున్నారు అన్నది. అవునా, నా పచ్చడిని ఇంతమంది మెచ్చుకున్నారా ఆశ్చర్యపోతూ అడిగింది జానకమ్మ. అవునత్తయ్య, కొంతమంది మీతో కలిసి పచ్చళ్ళ బిజినెస్ చేయాలని అనుకుంటున్నారు, కొందరైతే మా హోటల్కి సప్లై చేస్తారా అని అడుగుతున్నారు. ఇది మంచి అవకాశం అత్తయ్య, నలుగురు మనుషులను పనిలో పెట్టుకుని మీరు ఈ బిజినెస్ చేయొచ్చు. గీత చెప్తూ ఉంటే విప్పారిన మొహంతో వింటున్నది జానకమ్మ. అత్తయ్య, మనం మరో వీడియో చేద్దాం, మీరు పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకోండి బాగుంటుంది అని చెప్పింది. మా అమ్మకు ఫేషియల్ నేనే చేస్తాను అన్నది సునీత. నువ్వెలా చేస్తావు అడిగింది గీత. నేను పెళ్లి కాకముందు బ్యూటిషియన్ కోర్స్ చేశాను చెప్పింది సునీత. అయితే పార్లర్ ఓపెన్ చేయొచ్చు కదా, దానికి డబ్బు ఎవరిస్తారు? నా పెళ్ళికి వదిన క్యాన్సర్కి చాలా ఖర్చు అయింది, అప్పు కూడా అయింది. అయితే గవర్నమెంట్ లోన్ అప్లై చేద్దాం, మీ దగ్గర కోర్స్ సర్టిఫికేట్ ఉందా? ఉంది. అయితే రేపు మనం బ్యాంక్కి వెళ్దాం అన్నది గీత సునీత మొహంలో వెలుగును గమనిస్తూ. సునీతతో బ్యూటీ పార్లర్ పెట్టించాలని దృఢంగా నిశ్చయించుకుంది. ఇప్పుడు మిద్దె తోటలతో మామగారు, పచ్చళ్ళతో అత్తగారు, బ్యూటీ పార్లర్తో ఆడపడుచు అందరూ బిజీ అయ్యారు.
సెలవులు పూర్తయ్యేలోగా పాప రోషిని కూడా గీతకు బాగా దగ్గరైంది. ఆమెకు తల్లి లేని లోటు తెలియకుండా తానే తల్లిగా మారింది గీత. ఆ అభిమానంతో రోషిని చిన్న మనసు తొందరగానే గీత వైపు మళ్ళింది. పాప బాబుతో కలిసి ఆడుకోవడం చూసిన సుధీరు హాయిగా నిట్టూర్చాడు. ఏమండి, పాపని ఇక్కడే స్కూల్లో వేద్దామండి, హాస్టల్కి పంపించొద్దు బతిమాలినట్లే అడిగింది గీత. గీత, నువ్వు నా భార్యగా రావడం నా అదృష్టం. ప్రతికూలంగా ఉన్న పరిస్థితులను అనుకూలంగా మార్చుకున్నావు, అందరి మనసులను గెలుచుకున్నావు అన్నాడు గీతను దగ్గరికి తీసుకుంటూ. ఇప్పుడు ఈ స్పర్శ యశ్వంత్ స్పర్శలానే ఉంది. నా యశ్వంత్ సుధీర్లో పరకాయ ప్రవేశం చేశాడా అనుకుంటూ మనస్ఫూర్తిగా అతని భుజంపై తలవాల్చింది గీత. ఇంకో పని మిగిలి ఉందండి, సునీతకు కూడా మళ్ళీ పెళ్లి చేయాలి అన్నది. తప్పకుండా, అర్థం చేసుకునేవాడు దొరికితే చేద్దాం అన్నాడు సుధీర్. అవును, ఇది ఇప్పుడు నా ఇల్లు, నా పిల్లలు, అన్ని చక్కదిద్దాల్సిన బాధ్యత కూడా నాదే కదా అనుకుంది గీత. తన కొడుకు భవిష్యత్తుకు బంగారు బాటలు వేసింది ఆ తల్లి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.